గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior political analyst Chandu Srinivas గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
ముఖ్యంగా Pawan Kalyan గారి గురించి మనం మాట్లాడుకోవాలండి. సినిమాల్ని రాజకీయాల్ని బ్యాలెన్స్ చేయలేరు. అండ్ ఒక 4 సార్లు ప్రజల్లో కనిపించారంటే ఒక 20-30 సార్లు ఆయన ఎక్కడుంటారో కనిపించరు. ఇలాంటి రకరకాల మాటలు మనం Pawan Kalyan గారి గురించి విన్నాం, మనం చాలా డిస్కస్ చేసాం కూడా. బట్ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మనం చూస్తుంటే, అంటే మొన్నటికి మొన్న అంబటి గారు కలవడం కావచ్చు, రైట్, జోగే గారు కలవడం కావచ్చు, ఇవన్నీ చూస్తుంటుంటే ఏదో స్ట్రాటజీతో ఒక నిశ్శబ్ద విప్లవాన్ని సృష్టించబోతున్నారా Pawan Kalyan గారు, ఒక నిశ్శబ్ద విప్లవమా అన్నట్టుగా అందరూ సర్ప్రైజింగ్గా చూస్తున్నారు. నిజంగానే నిశ్శబ్ద విప్లవమా?
డెఫినెట్గా మీకు కూడా తెలుసు, అతను 10 సంవత్సరాలు రాజకీయాలు ఉన్నాడు. తమిళనాడులో విజయకాంత్ ఎలా ఉన్నాడో ఆ విధంగా పార్టీని బతికించుకున్నాడు. ముందు ముఖ్యంగా పార్టీ క్యాడర్ పోకుండా చూసుకున్నాడు. తన అన్నగారు రాజకీయాలు నేను మెడలేను అని చెప్పి నా తమ్ముడైతే అది రీచ్ అవుతాడని చెప్పి అన్నాడు.
రైట్
ఆ దిశగా ముందుకెళ్తున్నాడు. ఎక్కడ మొక్కవోని ధైర్యంతో మీరు అన్నట్టు తనకి తాను ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ నెగ్గాలో తెలుసు. chandrababu నాయుడు గారు అరెస్టు విషయంలో, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళిన విషయంలో ఆయన ఒక మెట్టు దిగాడు. అక్కడ స్నేహధర్మం ప్రకారం టీడీపీని ఒక్కసారిగా పైకి తీసుకొచ్చాడు.
రైట్.
లాగాడు స్నేహధర్మం అది
ఆ రోజు Pawan Kalyan గారు కలవడం బట్టే chandrababu నాయుడు గారు అరెస్ట్కి సంబంధించి అంత విప్లవం అయింది, అంత ఫోకసింగ్ అయింది, ప్రజలు డిస్కస్ చేశారు.
అంత విప్లవమైంది, ప్రజల్లో ఇది వచ్చింది. అదే సమయం సంక్రాంతి సంబరాలు ఇద్దరు కలిసి కోడి పుంజులను ఎత్తుకొని గంగిరెద్దులతో ఉన్నప్పుడు ఇది కదా కావాల్సిందని చూడముచ్చటగా ఉంది.
రైట్ రైట్, చూడముచ్చటగా ఉన్నారు.
ఇదే మీరన్నట్టుగా ఇతను ఏ విధంగా చేయగలడు? మీరు వారాహి యాత్ర 1, 2, 3, 4 చూసాం. ఫిఫ్త్, ఈ ఫిఫ్త్ పేజ్ మధ్యలో అతను ఏం చేస్తున్నాడు? ఎక్కడ వ్యూహాలు పదును పెట్టకపోతే, అతను వ్యూహాలుకి వెనకుండి చక్రం తిప్పకపోతే అనేక మంది మేధావులు టీడీపీ కంటే ఎందుకు janasena వైపు చూస్తున్నారు? మీరు అన్నట్టు అంబటి తిరుపతిరాయుడు అతను 6 రోజులు కూడా వైసీపీలో ఎందుకు ఉండలేకపోయాడు? దేశ రాజకీయాల్లో అనేక రాజకీయాలు ఎదుర్కొన్నాడు అంబటి తిరుపతిరాయుడు సెలక్షన్స్ విషయంలో కూడా. అటువంటి రాజకీయాలు చూసినాడు. 6 రోజుల్లోనే ఇక్కడ రాజకీయాలు చూశాడు వైసీపీలో. అబ్బో ఇది మన భావజాలం కాదనుకున్నాడు. 3.5 hours ఆయన డిస్కషన్లో ఆయనతో కలిసి నడుద్దాం అనుకున్నాడంటే ఆయనలో పరిణితి మనం అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏదో చేయాలన్న చిత్తశుద్ధిని మనం అర్థం చేసుకోవాలి. ఒక నిశ్శబ్ద, మీరు అన్నట్టు మంచి టైటిల్, ఒక నిశ్శబ్ద విప్లవంలాగా ప్రజల్లో చిన్నగా, అంటే తను ఎక్కడ గెలవకపోయినా ఆ మనోధైర్యం కోల్పోవాల.
రైట్.
నేను మీకోసం ఉన్నాను, మీకోసమే జీవిస్తాను, మీ సమస్య కోసం పోరాడుతున్నాను. 2 years అవకాశం ఇద్దాం జగన్మోహన్ రెడ్డి గారు.
అండ్
మంచిగా పరిపాలిస్తే మనం ఏం ఆరోపణ చేయొద్దని ఎక్కడ ఆరోపణ చేయాల.
ప్రజలకి చాలా రిక్వెస్ట్గా ఎవ్రీ టైం తనకి ఛాన్స్ వచ్చినప్పుడు ప్రజల్ని రిక్వెస్ట్ చేశారు ఆయన, మీ సమస్య తీరాలంటే నేను అధికారంలోకి రావాలి, కావాలనుకుంటే మీరు ఓటు వేయండి, లేకపోతే మీ ఇష్టం.
అవును,
మనం ప్రతి సందర్భంలోనూ ఆయన ఈ మాట రేస్ చేయడం చూసాం.
అవునండి, తప్పకుండా.
రైట్.
ఇప్పుడు అభిమానులన్నీ లక్షల మంది వస్తున్నారు ఎక్కడెక్కడ మీటింగ్లో, ఎక్కడ పలావ్ పొట్ల వేలో మందు బాటలు వేయాల్సిన అవసరం. మిగతా పార్టీలు అయితే బస్సులు పెట్టి లేకపోతే లారీలు పెట్టి వాడికి ఒక 500 రూపాయలు ఇచ్చి మందు బాటలు ఇచ్చి చేసే ఈ సమయంలో జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేస్తున్నాడండి ఆయన. స్వయంగా వాళ్ళ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకుని వస్తారు ఈయన సభలకి. అదృష్టం ఏంటంటే అది చూసే మోడీ గారు అంత ప్రేమిస్తున్నాడు Pawan Kalyan ని, అంత విశ్వాసమిత్రుడిగా చూస్తున్నారు. మీరన్నట్టు ఈ రాజకీయాల్లో నిలబడాలంటే మామూలు విషయం కాదు. అర్ధబలం అంగబలం ఉండాలి. ఆయనకి ఇన్నిటికి మించి గుండె ధైర్యం ఎక్కువ ఉంది. నేను ఏదైనా సాధించగలను తపన ఉంది. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు కలవటం కావచ్చు, రేపు బీజేపీతో కలవటం కావచ్చు, ఎక్కడ గెలవకపోయిన 10 సంవత్సరాల నుంచి పార్టీని కనిపెట్టుకొని ఉండటం కాబట్టి ప్రజల్లో ఉండడం నిత్యం.
ప్రజల్లో ఉన్నారు ఆయన.
మీరన్నట్టు ఒకరోజు లేకపోయినా సినిమాలో ఆదాయం వస్తుంది కదండి. సినిమా తీస్తే రోజుకు 2 కోట్లు, సంవత్సరానికి వచ్చి 1000 కోట్ల ఆదాయం అండి.
రైట్
ఎక్కడ ఎందుకు ఇవ్వాలండి ఆయన? ఆయన సొంత డబ్బులు మనం కూడా చాలా సేవ చేసింది, చాలా మాట్లాడుకున్నాం.
రైట్,
ఆయన సొంత డబ్బులు 35 కోట్లు కౌలు రైతులకు ఎందుకు ఇవ్వాలా? అదే జగన్మోహన్ రెడ్డి గారి సొంత డబ్బు ఎప్పుడైనా రూపాయాన్ని ఇస్తున్నాడా? ఇక్కడ సైనికులకి ఎక్కడో ఇబ్బంది జరిగితే కోట్లాది రూపాయలు దేశ రక్షణ సంస్థకి ఎందుకు ఇవ్వాలి? ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు? ప్రధానమంత్రి స్వయం నిధికి 2 కోట్లు ఎందుకు సాయం చేయాలి? ఎక్కడో సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ జరిగి అమ్మాయిని అన్యాయంగా రేప్ చేసి చాలామంది చనిపోయింది, వికలాంగుల కూతురు ఆ పిల్ల. దాన్ని ప్రపంచానికి తెలియజేసి వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేసింది ఇతను కాదా? ఎక్కడో బోట్లు తగలబడిపోతే స్వయంగా డబ్బులు ఇచ్చి ఆదుకుంటుంది ఇతను కాదా? ఎక్కడో ఉద్దానం ఈ రోజున సీఎం గారు మొన్న ప్రారంభించారు. అసలు ప్రపంచానికి తెలియజేసింది లండన్ నుంచి డాక్టర్లు తీసుకొచ్చి ఉద్దానం వేల మంది చనిపోతున్నారని చెప్పి ఆ కిడ్నీ సమస్యల్ని డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేయడంలో పాత్ర ఇంది కాదా? ఎక్కడ సమస్య ఉంటే తను ఉంటున్నాడండి. మీరన్నట్టు ఒక నిశ్శబ్ద విప్లవంలాగా ప్రజలు కోరుకుంటున్నారు ఆయన్ని. అరే మనం అందరిని చూసాం, ఒక్కసారి Pawan Kalyan చూస్తే బడుగు బలహీన వర్గాల నేతగా 89% సప్రెస్డ్ గ్రూప్స్ అధినేతగా ఆయన చూస్తున్నారు. ఇదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా 4.5 దశాబ్దాల అనుభవం కాబట్టి తన స్నేహధర్మం ప్రకారం ఈ పార్టీకి, జనసేన పార్టీ గౌరవంగా సీట్లు ఇవ్వాలి. అదే సమయంలో పవర్ షేరింగ్ కూడా సీఎంగా కోచ్ చీఫ్ మినిస్టర్ అంటారా, లేకపోతే 2.5 సంవత్సరాలు మీరు చేసిన 2.5 సంవత్సరాలు ఆయనకంటారా? ఈ క్లారిటీ అనేది ప్రజల్లో ఇవ్వగలిగితే అఖండ మెజార్టీతో అదే కోరుకుంటున్నారు.
ఎందుకంటే ప్రజలు అదే కోరుకుంటున్నారు కూడా. రైట్.
అఖండ మెజార్టీతో ఈ కూటమి గెలిచే అవకాశం ఉన్నది.
ముఖ్యంగా Pawan Kalyan గారు చేపట్టిన ఈ వారాహి యాత్ర సూపర్ డూపర్ సక్సెస్ అయిందని చెప్పొచ్చు.
అవును,
ఇప్పుడు 5వ అంటే టర్మ్ కూడా స్టార్ట్ కాబోతుంది అంటూ వార్తలు వస్తున్నాయి. ఎక్కడి నుండి స్టార్ట్ చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
రాయలసీమలో స్టార్ట్ అవుతుంది. రాయలసీమలో తిరుపతి కేంద్రంగా స్టార్ట్ అయ్యింది అంటున్నారండి. ఆల్రెడీ కోస్తాలో కూడా అడుగుపెట్టాడు.
అంటే ఇంకెన్నో నెలలు లేవు మనకి ఎన్నికలకి.
డెఫినెట్గా అంటే ఈ 4-5 రోజుల్లో బీజేపీతో పొత్తు ఫైనల్ అయిపోతుంది. తర్వాత ఈ 4-5 రోజుల్లోనే first list TDP, first list Janasena కూడా రిలీజ్ కాకపోతుంది.
ప్యారలల్గా రెండు ఒకేసారి విడుదల చేసే అవకాశం ఉందా?
ఒకేసారి విడుదల చేస్తారు. ఎందుకంటే మిత్రధర్మం ఆల్రెడీ మేనిఫెస్టో కూడా కామన్గా వీళ్ళు అమరావతిలో ఒక మీటింగ్ పెట్టుకుంటున్నారు, టీడీపీ జనసేన, బీజేపీ కూడా ఈలోపు కలిసేస్తుంది. తర్వాత తిరుపతి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో ప్రజలకు ఆకర్షించే విధంగా ఉమ్మడి మేనిఫెస్టోతో ముందుకెళ్ళబోతున్నారు. అదేవిధంగా సీట్ల విషయంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలివితేటలు ఉన్నారు కాబట్టి ఓటు పోలరైజేషన్ అవ్వాలంటే జనసేన గ్లాస్ గుర్తు గాజు అభ్యర్థులతో పాటు గెలిపించడంతో పాటు టీడీపీ అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేస్తారో ఈ వీళ్ళు అక్కడే వేయాలి.
రైట్.
కాబట్టి ఇది పోలరైజేషన్ అవ్వాలంటే వాళ్ళకి Pawan Kalyan గారిని ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అది ఇవ్వాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
ఇప్పుడు టీడీపీ అలానే జనసేన కలిపి పొత్తుతో వెళుతున్నప్పుడు బీజేపీ కూడా యాడ్ అయింది అనుకోండి, మళ్ళీ సీట్లకు సంబంధించి కాస్త తర్జన భర్జన జరుగుతుందిగా.
డెఫినెట్గా ఇప్పుడు ఎందుకు లేట్ అయిందంటే ఇప్పుడు 3 విడతలు, 4వ విడత ఈరోజు ప్రకటించబోతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ కూడా ఎందుకు రిలీజ్ చేయలేదంటున్నారు? బీజేపీ కోసం.
ఓకే.
బీజేపీ 2-3 రోజుల్లో అయిపోతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఒక 10 ఎమ్మెల్యేలు 15 ఎమ్మెల్యేలు ఇవ్వాలి, 2-3 ఎంపీలను ఇవ్వాలి కదా. మిత్రధర్మం అంటే అదే కదా.
Right right.
వాళ్ళకున్న పర్సంటేజ్ ఎంతైనా కావచ్చు, రేపు అధికారంలో అదే మూడోసారి మోడీ గారు రాబోతున్నారు కాబట్టి ఇవన్నీ పరిణామాల రీత్యా మూడు మిత్రపక్షాలు ఎటువంటి అరమరిక లేకుండా ఒక ఉమ్మడి ఇదిగా వెళ్తే మాత్రం దీంట్లో కీ రోల్ ఎవరు, గేమ్ చేంజర్ ఎవరు?
ప్రస్తుతానికైతే మనకు Pawan Kalyan గారే కనిపిస్తున్నారు. మొన్నటి వరకు టీడీపీ సెకండ్ ప్లేస్లో అని అనుకున్నాము, బట్ దాన్ని క్రాస్ చేసి ఇప్పుడు Janasena వచ్చేసింది.
డెఫినెట్గా అవును వచ్చేసింది. ప్రజలు అదే కోరుకుంటున్నారు. ఇప్పుడు ఆల్టర్నేట్గా ఆయన అనుభవం కావాలా, ఈయన పోరాట పటిమ కావాలా, వీళ్ళిద్దరికి అండా రేపు సెంటర్లో రాష్ట్రంలో స్పెషల్ స్టేటస్ తేవాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, నిధులు కావాలన్నా సెంట్రల్తో సంబంధాలు ఉండాలి, అంతే కదండి.
రైట్. ఎస్.
కాబట్టి ఎటుతిరిగి మోడీ గారు అక్కడ కనపడుతున్నారు కాబట్టి డెఫినెట్గా ఈయన నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో మంచి సువర్ణ యుగం, మంచి పరిపాలన రాబోతుంది అనేది మనం అనుకోవాలి.
ఎన్నికల ప్రచారం స్టార్ట్ అయింది అనుకోండి, కొన్ని ప్రాంతాలలో Pawan Kalyan గారు ప్రచారం చేస్తే, మరికొన్ని ప్రాంతాలలో చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేస్తే, మరికొన్ని ప్రాంతాల్లో ఇద్దరూ కలిపి ప్రచారం చేస్తూ ఉంటే, మరోపక్క ఢిల్లీ నుంచి జాతీయ స్థాయి నేతలు వచ్చారనుకోండి, చాలా అట్రాక్టివ్ అయిపోతుంది.
సరే, డెఫినెట్గా ఇదే కాదు, ఉభయ రాష్ట్రాలు నేను చెప్తున్నానండి, చాలామంది Pawan Kalyan తక్కువ అంచనా వేస్తారు కదా. Not only ఉభయ రాష్ట్రాలు కాదు, ఎన్డీఏలో ఆయన ఎమ్మెల్యే కాకపోయినా ఎన్డీఏలో ఎందుకు Pawan Kalyan పక్కన నుంచో పెట్టుకుంటారు చెప్పండి? ఈ రెండు రాష్ట్రాలు ఎవరైనా ఇన్విటేషన్ ఉందా?
రైట్.
జనసేనకి ఎందుకు ఉంది?
ఎస్.
ఆయన చిత్తశుద్ధి, ఆయన కమిట్మెంటు, ఆయన డెడికేషన్. కాబట్టి రేపు ఇక్కడ ఈ రెండు కాదు, మీరన్నట్టు కామన్గా చంద్రబాబు నాయుడు కలిసి వెళ్తారు. మూడు ప్రాంతాల్లో లోకేష్ బాబు ఒకవైపు ఉంటాడు, ఒకవైపు చంద్రబాబు ఉంటాడు, ఒకవైపు Pawan Kalyan, ఇలా ముగ్గురు కలిసి మీటింగ్లు కూడా ఉంటాయి. దీనితో పాటు మోడీ గారి సభలు ఉంటాయి. మోడీ గారి సభల్లో కూడా Pawan Kalyan డెఫినెట్గా ఉండాల్సిందే. ఆయనతో పాటు ఇక్కడ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రేపు పక్కన ఉన్న తెలుగు రాష్ట్రాలు ఎక్కడైతే ఉన్నాయో ఆయన ఎక్కడ అవసరమో అక్కడ బీజేపీ ఉపయోగించుకుంటుంది, No doubt at all.
right.
కాబట్టి ఒక ట్రబుల్ షూటర్గా, ఒక గేమ్ చేంజర్గా Pawan Kalyan ఎమర్జ్ అయ్యే తీరు, తన కష్టపడే తీరు, ఎక్కడ తగ్గాలో ఆయన తెలుసుకున్నాడు, ఎక్కడ నెగ్గాలో అర్థమైంది, ఎక్కడ ఎదుర్కోవాలో జగన్మోహన్ రెడ్డి గారు అనేది ప్రస్ఫుటంగా కనపడుతుంది.
ఇంకా మనం కామన్ ప్రజల నుంచి ఒకసారి చూస్తుంటుంటే రాజకీయ పార్టీలు రాజకీయాలకి సంబంధం లేకుండా ఆ టైంలో ఫోకస్లో ఉన్న సెలబ్రిటీస్ని తీసుకొచ్చి ప్రచారాల్లో పాల్గొనేలా చేస్తూ ఉంటారు.
అవును అవును అవును
వాళ్ళకి రాజకీయాల సంబంధం ఉండవు, ఆ టైంకి మాత్రమే వస్తారు, ప్రచారం చేస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు.
అవును
బట్ ఇక్కడ అది కూడా అవసరం లేదు, ఎందుకంటే Pawan Kalyan గారిని మించిన స్టార్ ఎవరు ఉన్నారు?
అవును, డెఫినెట్గా ఆయన స్టారు.
రైట్.
దాంతోపాటు అందరి అభిమాన సంఘాలు కూడా Pawan Kalyan వైపు నిలబడుతున్నాయి.
సపోర్ట్.
అది ఒక మంచి పరిణామంగా మనం భావించాలి, అంతేగా.
రైట్. ఇప్పుడు ఆయన పిలిస్తే ఎవరు రారు?
డెఫినెట్గా వస్తారు కదండి.
ఎస్.
కాబట్టి ఒక ఫ్యాన్స్ అసోసియేషన్ అందరూ పార్టీలకు అతీతంగా ముందుకుంటున్నారు. సామాజిక వర్గాల సమీకరణలో కులాలు కలిపే సిద్ధాంతంలో సక్సెస్ అయ్యాడు. కాబట్టి ఆల్టర్నేట్ ఫోర్స్గా 89% సప్రెస్ గ్రూప్స్ ప్రతినిధిగా ఆయన ఎమర్జ్ అవుతున్నాడు.
రైట్.
కాబట్టి ఈ కూటమికి Pawan Kalyan స్టార్ ఆఫ్ అట్రాక్షన్.
ముఖ్యంగా ఇంతవరకు రాజకీయాలంటే నిత్యం ప్రజల్లో ఉండాలి, ప్రజలతో మాట్లాడాలి, ప్రజలతో నడవాలని అనుకునేవారు. బట్ Pawan Kalyan గారు ఒక సెపరేట్ రూట్ తీసుకురావడం చూసాం.
అవును, డెఫినెట్గా
ఉంటారు ప్రజలతోనే, బట్ సమయం సందర్భం వచ్చినప్పుడు వెనకాల వేయాల్సిన పాచికలు వేస్తే చాలు, ఇదే పెద్ద ఒక నిశ్శబ్ద విప్లవం అన్నట్టుగా చూపిస్తున్నారు.
డెఫినెట్గా అదే డెఫినెట్గా. ఇప్పుడు రాజనీతి, కౌటిల్యుడు రాజనీతి గ్రంథంలో మనం ఏం నేర్చుకున్నాం? ఒక అరిస్టాటిల్ చెప్పిన, ఒక సోక్రటీస్ చెప్పిన, రాజనీతి తెలిసిన వాడే ఆ రాజ్యంలో ఆ రాష్ట్రంలో సక్సెస్ అవుతాడు. ఆ రాజనీతి అనేది పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాడని మనం అనుకోవాలి.
రైట్, చూద్దాం. Thank you so much.
Thank you అండి.